హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, Amravati లోని సిడి యాక్సెస్ రోడ్డుకి ఆనుకొని ఈ నైన్ రోడ్డు దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ వర్క్ జరుగుతుందండి, గ్రీనరీ వర్క్ జరుగుతుంది. రోడ్డు మధ్యలో అటువైపు ఇటువైపు డివైడర్లకి ఆ లాన్ వర్క్ జరుగుతుందండి. ఇది ఏ విధంగా జరుగుతుంది అనేది ఒకసారి మీకు చూపిస్తానండి. ఇదిగోండి, రోడ్డు పక్కన అటువైపు ఇటువైపు చక్కగా మొత్తం చెత్త అంతా క్లీన్ చేసేసారండి. తర్వాత డివైడర్ మధ్యలో అయితే చక్కగా ఫ్లవర్స్ వచ్చే మొక్కలు, లాను ఈ విధంగా చేస్తున్నారండి. ఇదంతా ఇప్పుడు ఈరోజు ఉదయాన్నే స్టార్ట్ చేశారండి. ఈరోజు సోమవారం, ఫిబ్రవరి నెల పదో తారీఖు అండి. ఇక్కడ నుంచి మొత్తం ఆ చిన్న జేసీబీ ట్రాక్టర్ సహాయంతో మొత్తం క్లీన్ చేసుకుంటూ చక్కగా ఇదంతా కలుపు తీసుకుంటూ వెళ్తున్నారండి. దీనిపైన ఎర్రమట్టి గ్రావెల్ దోలేసి దానిపైన వచ్చేసి లాన్ వేస్తారండి. లాన్కి ఇరువైపులా అటు ఇటు చక్కటి మొక్కలతో అయితే అలంకరణ చేస్తారండి. రోడ్డుకి అటువైపు ఇటువైపు ఇదే విధంగా చేసుకుంటూ వెళ్తున్నారండి. మన సచివాలయం బ్యాక్ సైడ్ రోడ్డు అనమాట ఇది. చక్కగా ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మొత్తం గ్రావెల్ అంతా సరి చేసుకుంటూ వెళ్తున్నారండి ప్రస్తుతానికి. ఆ రోడ్డు చివరి నుంచి ఇక్కడ వరకు అయితే వర్క్ స్టార్ట్ అయిందండి, వచ్చిందండి.
ఇంకా ఇదంతా చేయాల్సి ఉందండి. ఇదే విధంగా మన అమరావతిలోని సీడ్ యాక్సిస్ రోడ్డుతో పాటుగా అన్ని రోడ్లు ఇదే విధంగా డెవలప్మెంట్ చేస్తున్నారండి. గ్రీనరీ తోటి, చక్కటి మొక్కలు, ఆహ్లాదకరమైన పువ్వులతోటి రోడ్డు మొత్తం అలంకరణ చేసే కార్యక్రమాలు అయితే ఉన్నారండి. నిరంతరం వర్క్ జరుగుతూనే ఉందండి. చాలా స్పీడ్గా అన్ని పనులు మొదలవుతున్నాయి. మెయిన్ ప్రాజెక్ట్ పనులు అయితే ఇంకా త్వరలో స్టార్ట్ అవ్వాల్సింది ఉందండి. అవన్నీ మీకు ఎప్పటికప్పుడు Updates ఇస్తూనే ఉంటాను. కొత్తగా మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజెంట్ ఈ వర్క్ అనేది మన సీడ్ యాక్సిస్ రోడ్డుగా ఆనుకొని అక్కడ దాకా అయితే వచ్చిందండి. ఇదే విధంగా బారుగా సచివాలయం సెక్రటరియట్ దాకా వెళ్ళిపోతుందండి. ఈ రోడ్డు మొత్తం కంప్లీటెడ్గా మొత్తం నీట్గా రోడ్డుకి అటువైపు ఇటువైపు ఆ గార్డెన్కి సంబంధించిన వర్క్ అంతా చాలా స్పీడ్గా అయితే జరుపుతున్నారు. ఈ రోడ్డు వర్క్ ఇంకా అటువైపు బ్యాలెన్స్ ఉందండి చేయాల్సింది. ఇదంతా walking track, cycling tracks, pipe లైన్లు ఇవన్నీ వచ్చేది ఉందండి. ఎప్పుడో ఒక ఐదారేళ్ల కిందట వేసిన మొక్కలు ఇప్పుడు చూడండి ఎంత పెద్దగా అయిపోయినాయో, ఈ విధంగా ఉందన్నమాట. ఇప్పుడు తర్వాత నెక్స్ట్ జరగబోయే వర్క్లో ఇదంతా లైన్ చేసుకుంటారండి. ఒక్కొక్కటిగా స్టెప్ బై స్టెప్గా అన్ని వర్క్లు అయితే కాబోతున్నాయి త్వరలో.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.